Alluri Sitaramaraju జిల్లాలోని గంజాయి సాగు రవాణా నిర్మూలనకు వంద రోజుల వ్యవధిలో అమలు చేయబడిన కార్యాచరణ ప్రణాళికలపై ఎస్పీ అమిత్ బర్గర్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపడుతున్న కార్యనిర్ కార్యాచరణ ప్రణాళికల్లో భాగంగా స్థిరమైన చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం, డైనమిక్ వాహనాల తనిఖీలు నిర్వహించడం, కార్టూన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టడం, ప్రత్యేక పోలీస్ బృందాలను ఏర్పాట్లు చేయడం, రోడ్లను ప్రయోగించి తనిఖీలు నిర్వహించడం, డాగ్ బృందాలను ఉపయోగించడం వంటివి చేపడుతున్నామని తెలిపారు.
సత్యత ఉంటున్నాయి. దీనిపైన పోలీస్ ఖచ్చితంగా మన తరపున ఏమైనా చేయాలి. ఆ ట్రైబల్ లక్ష్మీపురం విలేజ్లో ఏమైనా సమస్య ఉంది, దీనికి నిదానం ఖచ్చితంగా చేస్తున్నాం. మీకు అవగాహన ఉన్నా లేదు, నేను మళ్ళీగా చెప్తున్నాను. సిక్స్ ఇయర్స్ బ్యాక్ నేను అక్కడ ఏఎస్పీగా ఉంటున్న సమయంలో లక్ష్మీపురం ప్రాంతం నుండి ఇద్దరు పిల్లలకి కిడ్నాప్ అయిన గాంజాయి వాళ్ళు అప్పుడు ఎవరు తీసుకువచ్చారు? వాళ్ళు వాళ్ళు డిమాండ్ చేసిన ఆ ట్రైబల్స్ మీట్ అయిపోతున్నారు కాదు. పోలీస్ వాళ్ళు రిస్క్లో వెళ్ళి చిత్రకొండ ప్రాంతంలో అప్పుడు మీ అందరికీ అవగాహన ఉన్న మావోయిస్ట్ సమస్య ఎంత పెద్దగా ఉంటుంది సిక్స్ ఇయర్స్ బ్యాక్. అదే లక్ష్మీపురం విలేజ్, ఆ ఊరు వాళ్ళు పిల్లలు, ఇదే పోలీస్ అప్పుడు వాళ్ళకి సాయం చేసినారు. ఈసారి కూడా ఖచ్చితంగా ఆ ఊరు వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే సాయం చేస్తున్నాం.
చింతపల్లి సబ్ డివిజన్లో కూడా అట్లాగే చేసుకొచ్చారు.
మనకి ఆపర్చునిటీ ఇవ్వాలి, మనకి ఖచ్చితంగా పోలీస్ వాళ్ళు పరిచయం చేయాలి సమస్య. అండ్ పోలీస్కి సాయం చేస్తే అప్పుడు మాత్రమే ఈ ప్రాంతం వాళ్ళకి అభివృద్ధి వస్తున్నాయి. మీ అందరికీ అవగాహన ఉన్న నిన్న ఒక పెద్ద న్యూస్ కూడా జరిగినాయి.
Sabbavaram
bonda community Orissa వాళ్ళు ఫస్ట్ పిల్లలు ఎన్ఐటి ఎగ్జామ్ క్లియర్ చేశారు. ఆ కమ్యూనిటీ ఒరిస్సా మనకి గిరిజన ప్రాంతం, అది కూడా మంగళగిరి మల్కాన్గిరి డిస్ట్రిక్ట్
మార్చకండి.
డాక్టర్.
వన్ కడిలి
తెలుసునా.
ఒరిస్సా చెప్పండి సార్.
We want మన ప్రాంతం వాళ్ళ పిల్లలు కూడా ఎట్లాగా ఎగ్జామ్స్ క్లియర్ చేయి మంచి అభివృద్ధి, మంచి సక్సెస్ స్టోరీ మనకి చెప్పాలి. అప్పుడు మాత్రం ఈ స్ట్రాటజీ మనకి సఫలవుతుంది. ఆ సక్సెస్ స్టోరీ ఖచ్చితంగా ప్రతి ప్రాంతంలో కూడా ఉండాలి.
సార్.
ఒకటే మండలం కాదు, అన్ని మండలంలో ఉండాలి. ఈ లక్ష్మీపురం మండలంలో కూడా అదే ఊరు నుండి ఒక్కరు ఖచ్చితంగా అయ్యి మంచి ఎగ్జామ్ కాడి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాస్ అయ్యి ఈ మొత్తం ఊరిలో ఒక ఎగ్జాంపుల్గా వాళ్ళు ఒక లీడర్షిప్ లాగా చూపించాలి. సో దీనికోసం ఆ ఊరు సర్పంచ్ను నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తాం మీడియా బంధువులతో, ఎవరైనా పిల్లలు ఎట్లాగా మంచిగా చదివే వాళ్ళు ఉంటే మన దృష్టిలో తీసుకో, we will help hundred percent we will help.
ఇప్పుడు అన్నవరం చింతపల్లి కేసు చూపించారు.
గాంజాయి తీసుకు వెళ్తున్నాయి ఇంకా ఒకరికి ఇవ్వడానికి కోసం. గాంజాయి తీసుకువచ్చిన వాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళ మనిషి, వాళ్ళ పరిచిత్ ఒకరు ఒరిస్సా ప్రాంతంలో ఉంటున్నారు, వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి మనకి వెహికల్ చెకింగ్లో ఈ దొరికిన ఈ గాంజా, అదేవిధంగా చింతపల్లి పులి చింతపల్లి పోలీస్ స్టేషన్స్ లిమిట్లో four hundred fifteen kgs ganja. So రెండు కలిపి already it is touching eight hundred K kgs total. It is not a small amount of seizure. So ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో ఎప్పుడు దాకా మనకి ప్రోగ్రెస్ జరిగిన మీ సమక్షంలో అన్ని వివరణ ఇస్తున్నాం. సో that మనకి ప్రాంతంలో జరుగుతున్న సీరియస్నెస్ మిగతా చోట్ల మీడియా బంధువులు మీ ప్రింట్ మీడియా, మీ ఎలక్ట్రానిక్ మీడియాతో అందరినీ అవగాహన చేయొచ్చు. ఎప్పుడు దాకా హండ్రెడ్ డేస్లో ఈ ఎయిటీ డేస్ ఆల్రెడీ అయిపోయినా ఈ రోజు వరకు దాంట్లో సెవెంటీ త్రీ కేసెస్ నమోదైనాయి. సుమారు five thousand six hundred fifty four kgs of ganja seizure జరిగినాయి. దాంట్లో హషీష్ ఆయిల్ కూడా హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ క్వాంటిటీలో ఉన్నాయి. Two hundred sixty five accused పర్సన్స్ని ఐడెంటిఫై చేయడం జరిగినాయి. Hundred eighty five hundred eighty three అక్యూజ్ని arrest చేయడం జరిగినాయి. దీని తర్వాత పాత కేసెస్లో గత సంవత్సరంలో నమోదైన ఇంకా ముందుగా నమోదైన కేసెస్లో కూడా సిక్స్టీ త్రీ పర్సన్స్ ఇప్పుడు వరకు పారిపోయిన మనిషి అక్యూజ్ పర్సన్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగినది. ఈ క్రమంలో మన ప్రాంతం నుండి స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసి ఒరిస్సా ప్రాంతంని కూడా పంపించి అటువైపు కూడా అబ్స్కాండింగ్ అక్యూజ్ని.